Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఇక్కడ రెండు పళ్ళ కోడలు పాల పళ్ళ కోడదుల్లో ఉన్నాయి. అడుగుదాం వీళ్ళను. ఎన్ని పళ్ళు వేసినాయి మనవారు?
రెడీ పనులు వేసేవి రెడీ.
ఇంకా పాల పళ్ళవా? ఏమున్నాయి రేటు ఇవి?
ఒకటి పదే చెప్పినా రెడీ.
ఒకటి పదహైదు అడుగుతున్నారా ఇల్లు? అంతా అంతా చాలా మంది వచ్చినట్టున్నారు అంతా.
ఛానల్ ఫాలో సబ్స్క్రైబ్ బిజినపల్లి
ఏ ఊరు మనది? బిజినపల్లి పక్కలేది, బిజినపల్లి మండల కేంద్రం నుంచి వచ్చిండ్రు.
బిజినపల్లి.
ఎంత అడుగుతున్నారు మీరు దీనిలోను? తొంభై వేలు అడుగుతున్నారు. ఫైనల్ నువ్వెంత అంటున్నావు?
నేను అడగాలి రెడీ చెప్తా అన్నా, అడిగితే చెప్తా అన్నా రెడీ.
తొంభై అడిగినాడా?
నేను పది చెప్పినాను రెడీ. పది
పది అంటే లక్ష పదివేలు అయితే వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు తొంభై వేలు అడుగుతున్నారు.
లక్ష పది
పోయినా పని ఇట్లా మళ్ళా
పోయినా చూసినారు వీడియో కూడా.
వీడియో కూడా చూసి చూపించినా పని పోయినాయి. ఊరేది మనది? నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు వేసలేవా పనులు? ఇంకా ఏం వేసలేవు, దులిపిలేవు పనులు అయితే. ఎవరికైనా కావాలంటే ఫైనల్ రేటు ఒకటి పది ఇస్తావు,
పైన వస్తే ఇస్తాను రెడీ.
ఒకటి పది పైన వస్తే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
ఒకటి పైన
ఒకటి పైన అయితే ఇస్తావు ఫైనల్. నెంబర్ చెప్పు సార్ నీది.
double nine one two nine five seven nine zero eight.
Double nine one two nine five seven nine zero eight. Funds మరి ఎవరికైనా కావాలనుకుంటే సేల్ కాకుంటే ఈ నీలిపల్లి మనోహర్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫండ్స్ కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.